పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గంగిరేగవలస గ్రామంలో ఈ ఆగ్రో కెమికల్స్ ఫ్యాక్టరీ దగ్గర మనం ఉన్నాం. పచ్చని పంటలు పండే పంటల పండే భూముల నడుమధ్యలో ఈ ఫ్యాక్టరీ కట్టారు. ఈ ఫ్యాక్టరీ వలన పూర్తిగా వ్యర్థాలు విడుదల చేస్తున్న సమయంలో కానీ ఈ రోడ్డు మీద వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఉండలేని పరిస్థితి, దుర్వాసన కొడుతూ వస్తుంది. దీనికి ఈ ఈ ఫ్యాక్టరీలో ఉత్పత్తి జరుగుతున్న వాటి వల్ల ఈ గ్రామ పరిసర గ్రామ రైతాంగం కూడా చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యం ఉంది. పంటలు పండించుకోలేని పరిస్థితులు ఉంది. పంటలు పండించడానికి కూలీలు కూడా దొరకని పరిస్థితి ఉంది. ఇక్కడికి వస్తే క్యాన్సర్ వ్యాధి వస్తుంది మాకు ఎందుకని చెప్పి కూలీలు కూడా రాకుండా భయపడిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రైతులు చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. ఈ ప్రక్కనే ఉన్నటువంటి ఈ నేరాల చెరువు కూడా ఈ విష జలాలన్నీ పోయి కలుషితం అవుతుంది. భూగర్భ జలాలు కూడా కలుషితం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులు చెప్తున్న మేరకు మేము ఈ విషయాన్ని మీడియా ద్వారా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి అలాగే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. తక్షణమే శాస్త్రవేత్తలతో ఇక్కడ సర్వే జరిపి వాస్తవ పూర్వపరాలన్నీ కూడా అక్కడ రైతాంగం ఎదుర్కొన్న ప్రధాన సమస్యల్ని గ్రామ ప్రజలు ఎప్పుడూ లేని విధంగా క్యాన్సర్ వ్యాధితో తీవ్రంగా నష్టపోతూ ప్రాణాలు పోతున్నాయి. వాటికి సంబంధించిన వాస్తవ వివరాలన్నీ కూడా వాళ్ళు చెప్పాలని కోరుతున్నాం. లేకపోతే ఉద్యమానికి సిద్ధమవుతాం. ఇక్కడ ఈ ఫ్యాక్టరీని తక్షణం మూతవేయాలి. ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ రైతుల్ని ప్రజల్ని రక్షించాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం.
కోట జీవన్, సిపిఐ పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ, పార్వతీపురం మన్యం జిల్లా సమితి. ఈరోజు గంగరాయ వలస ఈ జంజావతి సెంటర్లో స్టార్ ఆగ్రో కెమికల్స్ కంపెనీ వలన గంగరాయ వలసలో సుమారు ఇప్పటికే పది మంది క్యాన్సర్తో చనిపోయారు. ఇంకా పదమూడు మంది ఇంకా మంచాల మీద ఉన్నారు. ఎందుకంటే ఈ కంపెనీలో పురుగుల మందు పే పురుగుల మందు కంపెనీ తయారవుతుంది. ఈ కంపెనీ పురుగుల మందు కంపెనీ తయారు చేసిన తర్వాత దాని నుంచి వచ్చిన వ్యర్థం వ్యర్థాలంతా భూమి లోపలికి వెళ్ళడం వల్ల భూగర్భ జలాలు కలుషితం అవడం వల్ల ఆ గూర్ భూగర్భ జలాల నీరు గంగరాయ వలస ప్రజలు తాగుతుండడం వలన క్యాన్సర్, ఈ మందుల ప్రభావంతో క్యాన్సర్ వచ్చి వస్తుంది. ఇప్పటికే పది మంది చనిపోయి ఇంకా పదమూడు మంది మంచం మీద ఉన్నారు. జిల్లా ఉన్నతాధికారులకు ఈ గ్రామ రైతులందరూ కూడా ఎన్నోసార్లు వించని విన్నవించేటప్పటికీ సమస్యను పెద్దగా పట్టించుకోకపోవడం, అలాగే సమస్య లేదని చెప్పడం బయటికి ఉన్నతాధికారులు జరుగుతుంది. సిపిఐ పార్టీగా ఈరోజు ఈ కంపెనీని సందర్శించడం జరిగింది, రైతులందరితో మాట్లాడడం జరిగింది, అలాగే ఊర్లో ఉన్న క్యాన్సర్ రోగులతో కూడా పరామర్శించడం జరిగింది. సిపిఐ పార్టీ ప్రధానంగా చెప్తుంది, ఈ కెమికల్ కంపెనీ మూసివేయకపోతే ఈ గంగరాయ వలసలో ఇప్పటికే ఇంటికొకరుకున్న క్యాన్సర్ వ్యాధిగ్రస్తులందరూ కూడా ఇంటికొకరు చనిపోయే ప్రమాదం ఉంది. జిల్లా ఉన్నతాధికారులు వెంటనే చొరవ తీసుకొని దీనిపైన చర్య తీసుకోవాలి. అలాగే ఇప్పటి వరకు ఇది స్థాపించి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఇది సంవత్సరం ఇది స్థాపించి ఏడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా గ్రామ ప్రజలు అనేక సార్లు అనేక సార్లు జిల్లా ఉన్నతాధికారులకి ఈ సమస్య తీవ్రతను వివరించినప్పటికీ జిల్లా ఉన్నతాధికారులకు చీమ కుట్టినట్లయినా లేదు.
చుట్టుపక్కల రైతులు.
అంటే గంగరాయ వలస ప్రజలు కానీ రైతులు కానీ చనిపోతే ఈ జిల్లా ఉన్నతాధికారులకు పట్టదా అనేసి సిపిఐ పార్టీగా ప్రశ్నిస్తాను. ఆ సందర్భంగా ఏంటంటే ఈ గంగరాయ వలస రైతులందరినీ కూడగట్టి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకి, భూగర్భ జలాలకి, రైతులకి నష్టపరిచే ఈ agro star agro chemicals company మూసివేయాలని సిపిఐ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తాను. ఈ ఈ విషయంలో జిల్లా ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని కెమికల్ కంపెనీపై చర్య తీసుకోవాలని ప్రధానంగా కోరు.